79వ గణతంత్ర దినోత్సవాల సందర్భంగా కలిగిరి మండలంలోని కలిగిరి పంచాయతీలోని సచివాలయం 1 పరిధిలో సర్పంచ్ రాగి దివ్య ఆధ్వర్యంలో జెండాని ఎగరవేసి పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో గ్రామ వార్డు సభ్యులు, ఉప సర్పంచ్ పాలూరు కొండారెడ్డి పాల్గొన్నారు.
మా తెలుగు తల్లి begin. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, సిరినవ్వులో సిరులు కరుణించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, పులిపాల ముత్యాలు దొర్లుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో త్యాగాలు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా. రుద్రమ్మ పురశక్తి, మల్లమ్మ పతిభక్తి, తిమ్మరుసు వీరుక్తి, తిమ్మరాయల కీర్తి, మా చెవుల రివ్వుమని మారు మోగేదాకా.
సెల్యూట్ చెప్పరా.
Flag salute. Order. Flag salute. Order.
ఆర్డర్. ఈరోజు ఈ 79వ స్వాతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన కలిగిరి పంచాయతీ సర్పంచ్ వర్యులకి, అదేవిధంగా వైస్ సర్పంచ్ వర్యులకి, అదేవిధంగా వార్డు మెంబర్స్కి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క సచివాలయ సిబ్బందికి, పిల్లలకి, నాయకులకి, అధికారులకి, అనధికారులందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎంతోమంది త్యాగుల పోరాట స్ఫూర్తితో ఈరోజు మనము కొన్ని వందల సంవత్సరాలు బ్రిటిష్ పరిపాలన నుంచి మనము మనల్ని పరిపాలించుకోవడానికి గొప్పగా ఎంతోమంది నాయకుల పోరాట పటిమే ఈరోజు మనం స్వాతంత్రం పొందాము. మన స్వాతంత్రం పొందడంతో పాటు ఎంతోమంది నాయకుల త్యాగ బలాలు, వారి యొక్క పోరాట పటిమ ఉంది. వీటన్నింటి కూడా మనము దేశంలో మన వంతు పాత్ర పోషించు, దేశాన్ని యొక్క అభివృద్ధి పాత్రలో కూడా మనం మన వంతు పాత్ర పోషించవలసిన కూడా అందరికీ తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you sir.
శుభాకాంక్షలు. అలాగే కొండారెడ్డి సార్ సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకి, సచివాలయం అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
పూలే పూలే అమ్మా.
కొంచెం వెనక్కి రా.
రానా.
సార్ నిలబండి. సార్ అందరూ రండి, రండి.
Attention, national anthem begin.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా
ఉచ్చల జలసి తరంగ నామే జాగే శుభాశిష మాగే
తవ శుభ గాహే
పాద
జనగణ
నాయక జయ భారత విధాత.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। School.
Good morning అమ్మా. సార్ చెప్పినట్లుగా అందరికి కూడా 79వ ఇండిపెండెన్స్ డే విష్ చెప్తున్నాను. మనకి ఇండిపెండెన్స్ వచ్చిందంటే పెద్దలు ఎంతోమంది కృషి చేయటం వల్లే మనకి వచ్చింది కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఆగస్టు 15ని ఒక పండగ వాతావరణంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు మన కలిగిరి సచివాలయంలో కూడా జరుపుకుంటున్నాము. Thank you.